Hello guys, welcome back to our channel aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి బావ పెళ్లి సిరీస్ అనమాట. అన్ని లైన్గా పోస్ట్ చేస్తాను. మా వీడియోస్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.
1 1 2, 4, 6, 7, 8. జ్యూస్లో ఉంది కదా, జ్యూస్లో ఉంది కదా ఇది.
ఎగ్జిబిషన్లో ఉందా?
తిరిగితే బాగుంటుంది. అలాగే తినవచ్చు
ఇక్కడ ఇది పెట్టారు అడ్డుగా.
అమ్మా. అంత స్పీడ్గా వెళ్తాం మనం. జ్యూస్లో ఉంటుంది కదా, అంత స్పీడ్గా వెళ్తే అంటే స్పీడ్కి వెళ్దాం అనుకో. మళ్ళీ హాయ్,
ఏంటి, ఏం జరుగుతుంది?
ఇక్కడ ఇలా రండి, ఇలా రండి. పూలు పువ్వులు
అదిగో
డెకరేషన్.
ఇంకా బావ పెళ్లి డెకరేషన్ అయితే స్టార్ట్ అయిపోయింది. మేము ముందు రోజు అయితే వెళ్ళాము, పెళ్లి కొడుకుని చేసే ముందు రోజు. ఇంకా డెకరేషన్ అయితే అప్పుడే స్టార్ట్ చేస్తున్నారు. మొత్తము హాల్ అంతా కూడా నీట్గా డెకరేట్ చేస్తున్నారు వినాయకుడిని అది పెట్టి. బయట ఏమో వినాయకుడిని డెకరేట్ చేస్తున్నారు, లోపలేమో బంతి పూలతో అది డెకరేషన్ చేస్తున్నారు. ఇంకా బయట కూర్చున్న అతనేమో వినాయకుడిని గుండు సూదులతో అయితే గుచ్చుతున్నారు అనమాట. అంటే ఫ్లవర్స్తో గుచ్చుతారు కదా అలాగా. ఇంకా మా పొట్టిదైతే చాలా అల్లరి చేస్తుంది.
పువ్వులు కదా, ఈ పువ్వులు కదా, ఇక్కడ పువ్వులే పువ్వులు కదా.
కొంచెం గ్యాప్ కనిపిస్తే బాగుంటుంది కదండి.
ఇది గ్రీన్ కలర్ అనుకున్నా, ఎల్లో కలర్.
అంటే ఇది ఇలా పడుతుంది, ఇక్కడ కొట్టిదేమో అలా వెళ్తుంది, మళ్ళీ చివరి నుంచి అలా ఫుల్ ఆర్చ్ చేస్తుంది.
ఇది ఇలాగా
ఇవంతా ఇది పీకే చెప్తా.
వాళ్ళైతే ఇంకా డెకరేట్ చేయడం మొదలు పెట్టేశారు. ఫస్ట్ ఏమో ఒక అట్ట ముక్క తీసుకున్నారు. అట్ట తీసుకుని అట్ట మీద ఇలా అరిటాకులు అవి దాన్ని పిన్ చేసి నెక్స్ట్ ఇలా డెకరేషన్ అయితే స్టార్ట్ చేశారు. చాలా బాగా చేశారు డెకరేషన్ అయితేను. ఇది పచ్చి పూల డెకరేషనే, అంటే బంతి పూలే, అంటే మళ్ళీ డెకరేషన్ పూలు అలాంటివి ఏం కాదు. చాలా బాగుంది. మా పిల్ల హడావిడైతే మామూలుగా లేదు. ఇంకా ఈ పువ్వులన్నీ చూసి దానికి కొన్ని తలలో పెట్టేసుకోవాలి, కొన్ని నచ్చేయాలి ఇచ్చేయాలన్న ఎలా కూడా లాగేయాలి, ఇంకా అలాగే పట్టిందనమాట. ఇంకా బయట అయితే వినాయకుడు ఆల్మోస్ట్ అయిపోయారు. ఇంకా లోపల తీసుకొచ్చి వినాయకుడిని కూడా డెకరేషన్ చేసేస్తున్నారు. ఇప్పటికే ఇది కొంచెం టిఫిన్ కూడా తినలేదు. ఇవన్నీ చూసి దీనికి మామూలు హడావిడి చేయట్లేదు, ఇది ఇంత హడావిడిగా ఉంది. ఇంట్లో అందరూ చుట్టాలు వచ్చేసారు. ఇంకా హడావిడి అంతా కూడా దీనికి మామూలుగా లేదనమాట. ఇంకా ఇక్కడ డ్యాన్సులు అన్నీ కేకలు.
ఇంకా డెకరేషన్ అయితే కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇంకా లాస్ట్గా ఈ పువ్వులు అయితే సెట్ చేస్తున్నారు. ఎంత బాగా డెకరేట్ చేశారో చూడండి. మీకు లాస్ట్లో డెకరేషన్ అంతా అయిపోయాక గుమ్మాల డెకరేషన్ ఇవన్నీ కూడా చూపిస్తాను. చాలా బాగా చేశారు డెకరేషన్ అయితేను.
ఈ మొత్తం ఈ vlog వచ్చేసి 29th vlog అనమాట. 13 అయితే పెళ్లి కొడుకుని చేస్తారు. 31st అయితే మ్యారేజ్. 29 vlog. 29 అయితే షూట్ చేసింది ఇదంతాను. ఆ రోజు శ్రావణ మంగళవారం అయితే చేసుకుని వెళ్ళాము. ఇంకా అక్కడ ఉండగా వీడియోస్ తీసాను తప్ప వ్లాగ్స్ ఏమి రిలీజ్ చేయలేదు, ఎందుకంటే అసలు టైం లేదు. అక్కడికి వెళ్ళాక ఇంకా సరదాగా మొత్తం అంతటి స్పెండ్ చేయడం మా వదినతోటి వాళ్ళతోటి ఇంకా అదంతా సరిపోయింది. ఇంక ఎడిటింగ్స్ షూటింగ్స్ ఏం పెట్టుకునేది ఏం లేదు, జస్ట్ ఓన్లీ వీడియోస్ మట్టుకే షూట్ చేశాను అంతే. ఇంక ఇదంతా వచ్చేసి నెక్స్ట్ డే vlog పందిరి రాట. పందిరి రాట అయిపోయాక పెళ్లి కొడుకుని చేస్తారనమాట. ఇప్పుడైతే పందిరి రాటకి ఇదంతా ఫస్ట్ అయితే ఇవి ఉంటాయి కదా, ఇవన్నీ కూడా నీట్గా వాష్ చేస్తున్నాము. నా శారీ వచ్చేసి మా పిల్లాడు ఉపనయనానికి తీసుకున్నాం అనమాట. ఈ శారీ చాలా బాగుంది శారీ అయితేను. పక్కనున్న వాళ్ళైతే అత్తలు, నానమ్మలు, తాతగారు వాళ్ళును. వీళ్ళందరూ కూడా మా వాళ్ళే. ఆ వెనకాల ఉన్నారు కదా నానమ్మ గారు అని చెప్పాను కదా, మా నానమ్మ గారికి అయితే తోటికోళ్ళు అనమాట. పక్కన ఉన్నదైతే తాతగారు, మరిది గారు అవుతారు. వీళ్ళందరూ కూడా చాలా బాగా క్లోజ్గా మాట్లాడారు, మాతో చాలా క్లోజ్గా ఉంటారు. ఇక్కడ పట్టుకున్నదైతే మా అత్తయ్య అనమాట, అంటే వాళ్ళ అమ్మాయి. ఇద్దరు అత్తలు, ఇద్దరు బాబాయ్లు అనమాట. వీళ్ళు చాలా బాగా క్లోజ్గా చూసుకున్నారండి నిజంగాను. ఇంకా మా వదిన అయితే చెప్పక్కర్లేదు, వదిన మరదలు అయితే ఇంకా అసలు చెప్పనవసరం లేదు. ఇంక ఇప్పుడైతే మా బాబాయ్ వాళ్ళు కారు దిగారు, ఇప్పుడే వచ్చారు వాళ్ళు.
దిగండి దిగండి దిగండి. ఈయనే మా చిన్న బాబాయ్, వైజాగ్ నుంచి వచ్చారు, ఇప్పుడే దిగారు. ఓకే, వెనకాల ఉన్నారు వాళ్ళ పిల్లలు. అత్త ఏమో ఇప్పుడే వచ్చింది. ఓకే, వైజాగ్ నుంచి వచ్చారనమాట, రాత్రి అంతా ట్రావెల్ చేసి. ఇగో ఇతనే వాళ్ళ చిన్న అబ్బాయి, మోను పేరు. చేస్తుంది కదా, తినే మా చిన్న మరదలు. చిన్న మరదలు ఇలా చూడు, చిన్న మరదలు తినే మా చిన్న మరదలు వైజాగ్లో ఉంటుంది. మా పిన్ని మా బావ కాఫీ ఇస్తుంది.
ఇంకా ఇప్పుడు పెట్టిందంతా మా బావ వాయిస్ కావాలని అలా వీడియో అంతా కూడా చూపించాడు అనమాట.
అరే నువ్వు కూడా చేయవే.
ఇంక అలాగా మాట్లాడుతున్నాడు కదా అని వాయిస్ అయితే నేను ఉంచేసాను. ఇదంతా కూడా డెకరేషన్, ఇంటి డెకరేషన్ చాలా బాగా చేశారు డెకరేషన్ అంతా కూడాను. మా బావ వచ్చేసి అడ్వకేట్. అక్కడ బయట ఉంది చూసారా బోర్డు, జగదీష్ కుమార్ అని.
అడ్వకేట్ అనమాట. ఇదంతా కూడా డెకరేషన్ చూడండి, ఇల్లంతా ఎంత నీట్గా డెకరేట్ చేశారు. పెళ్లికల అయితే చాలా బాగా వచ్చింది ఇంటికైతేను. ఈయనైతే మా బాబాయ్ పిన్ని. ఇప్పుడైతే మా అత్త అయితే పక్కన పూజ చేస్తుంది. వంటగదిలో అయితే వంటలన్నీ అవుతున్నాయి. ఇప్పుడైతే ఇంకా ఆటకది ముహూర్తానికి పసుపు కొమ్ములు అవన్నీ కట్టాలి కదా, అందుకని పసుపు కొమ్ములు అవి కడుతున్నాం అనమాట. మా పిల్ల అయితే ఇంక ఇలా రెడీ అయింది. ఇదైతే చున్నీ డ్రెస్ కావాలని పేచి పెట్టింది, అందుకని చున్నీ డ్రెస్ అయితే వేశాను. ఇంకా దీనికైతే ఇంకా పసుపు కొమ్ములు అవి కట్టేస్తున్నాం అనమాట. నేను అత్త కలిపి కట్టాము. వీడియో అయితే తీయమని చెప్పారనమాట బావని. బావే తీస్తున్నాడు వీడియో, ఖాళీగా ఉన్నాడని బావకి ఇచ్చాను ఫోను, అందుకని బావ తీస్తున్నాడు. బావే పెళ్లి కొడుకు అనమాట. ఇంకా దీనికైతే ఇంకా పసుపు రాస్తుంది, అది ఇంకా పసుపు రాయడం అయితే అవ్వలేదు. ఇంకా నేను కూడా చెయ్యేసాను, గమ్మున పని అవుతుందని. ఇందాక చెప్పాడు కానీ చెయ్యమని నేనంత పట్టించుకోలేదు, అబ్జర్వ్ చేయలేదన్నమాట. అప్పుడు ఏదో ఆలోచిస్తూ ఉన్నాను, వినిపించలేదు నాకును. ఇప్పుడు వీడియోలో చూశానన్నమాట నేను కూడాను. ఇదైతే వైట్ డ్రెస్ వేసుకుని చేస్తుంది ఇదంతాను. వైట్ డ్రెస్ మొత్తం అంతా పసుపు రాసేసుకుంది. ఇక్కడ వైట్ డ్రెస్ వేసుకుంటూ వచ్చి నా మరదలన్నమాట, మా అత్త కూతురు. ఇప్పుడు మొత్తం నాకు ఇద్దరు వదినలు, ఒక మరదలును. ఒక వదిన అయితే ఆల్రెడీ లోపల ఉంది, ఇంకో వదిన అయితే బయలుదేరింది వస్తుంది. ఇది వచ్చేసి నా మరదలు. ఇంకా ఇదంతా అయిపోయాక ఇంకా పసుపు కుంకుమ బొట్లు ఇవన్నీ పెట్టేసి ముగ్గు అది పెడుతున్నాం అనమాట. ఏదో నాకు వచ్చింది పెడుతున్నాను. ఇద్దరు అయితే అక్క చెల్లెలు, అక్కలు వాళ్ళిద్దరు అయితే నాకు అత్తలు అవుతారు. వాళ్ళిద్దరు అక్క చెల్లెలు అనమాట. వాళ్ళిద్దరే అన్ని దగ్గరుండి బాగా చూసుకున్నారు. అంటే మొత్తం అంతా కూడా దగ్గరుండి వాళ్ళే చూసుకున్నారనమాట. చాలా బాగా అయితే చేశారు మొత్తం అంతా, పెళ్ళి అంతా కూడా చాలా బాగా చేశారు వాళ్ళు. ఇంక ఇక్కడైతే ఇంకా ఇలా పనులు ఇంకా అవ్వనివ్వట్లేదు అనమాట. ముహూర్తం వచ్చేసి 7:30 ఆ టైంకి. ఇంకా మా అత్త వాళ్ళు అయితే పైన ఇంకా నీట్గా సర్దుతున్నారు అనమాట. ఇంకా నీట్గా డెకరేట్ చేస్తున్నారు వీటిని. ఇదంతా కూడా డెకరేషన్ అనమాట. ఇదంతా పక్కనంతా పసుపు కుంకాలు అవి బొట్లు పెట్టి, మధ్యలోనేమో వరిపిండితో బొట్లు పెట్టి ఇలా నీట్గా సర్ది పెడుతున్నారు. ఇప్పుడు రాస్తాను చూసారా పసుపు, తిను వచ్చేసి మా వదిన అనమాట, మౌనిక వదిన. ఇందాక వరకు అది కంప్లీట్ అయింది కదా, ఇప్పుడు తిను వచ్చేసి ఇది రాస్తుంది. మొత్తం ముగ్గురం కలిపి 3 చేతులు అయితే వేసామన్నమాట వీటి మీద. ముగ్గురం కలిపి పసుపు అవి రాసి నీట్గా రాసి డెకరేట్ చేసాము. వీళ్ళు వచ్చేసి బిలాయిలో ఉంటారు. మరదలు అన్నాను కదా, వాళ్ళు వచ్చేసి వైజాగ్ దగ్గర అచ్యుతాపురం అని, వీళ్ళు వచ్చేసి బిలాయి. ఇదంతా కూడా బయట పూజ సామాగ్రి అంతా కూడా సిద్ధం చేశారనమాట. రాట ముహూర్తానికి ముందు గణపతి పూజ ఇవన్నీ ఉంటాయి కదా, వాటికి సిద్ధం చేశారు. మా పొట్టిదైతే చూడండి ఇంక మామూలుగా లేదు, డార్క్ ఫ్యాంటసీ బిస్కెట్లు పట్టుకుని ఇంకా తిక్క పెట్టేసి ఏం చేసావు పక్క నుంచి చిరాకు చేసిస్తుంది. ఈవిడ వచ్చేసి మా అత్త అనమాట, మా మేనత్త. చనిపోయారనమాట.
బావ అంటున్నాను కదా, మా మేనత్త కొడుకుదే అనమాట పెళ్ళి ఇప్పుడు. ఇంకా బాజా భజంత్రీలు ఇవన్నీ కొంచెం హడావిడి చేయడంతో ఇంకా ఫాస్ట్గా జరుగుతుంది అనమాట పని అయితే. అత్తలిద్దరూ ఇంకా వీటికైతే పసుపు అది రాస్తున్నారు. రాట పెడతారు కదా, దాంట్లో కర్ర అది పెట్టి రాట వాస్తారు కదా, దానికైతే పసుపులు అవి రాసి ముగ్గులు పెడుతున్నారు. పక్క ఏమో పిన్ని అయితే ఇదంతా కూడా నీట్గా ముగ్గులు అవి పెట్టేసి డెకరేట్ చేస్తుంది. పసుపు కుంకుమ వాటి నీట్గా డెకరేట్ చేస్తుంది. ఇంకా లోపల ఈ డెకరేషన్ అంతా కూడా చాలా నీట్గా ఉందన్నమాట. ఇంకా అత్త వాళ్ళు మొత్తం అంతా చేసేసారు. ఇప్పుడు ఇందులో అయితే రాట నిలబెడతారనమాట. రాట నిలబెట్టడానికి అయితే సిద్ధం చేస్తున్నారు. అక్కడ రెడ్ శారీతో ఉన్నారు కదా, తనైతే మా చిన్న పిన్ని. పెద్ద పిన్ని అయితే లోపల ఉన్నారు, ఇంకా బయటే ఉన్నారు ఇద్దరు కూడా. ఇద్దరు సేమ్, పెద్ద పిన్ని చిన్న పిన్ని ఇద్దరు కూడా రెడ్ శారీనే కట్టుకున్నారు. ఇంకా పీటల మీద అయితే నానమ్మ గారు తాతయ్య గారు ఇద్దరు కూర్చుంటున్నారు అనమాట. అత్త ఎక్స్పైర్ అయ్యారు కదా, ఇంకా అందుకని నానమ్మ తాతయ్య ఇద్దరు కూర్చున్నారు పీటల మీద. బావ వచ్చేసి వీళ్ళకి మనవడు అవుతారు. పక్కన కుర్చీలో కూర్చున్నారు కదా, ఆయనే మా మామయ్య గారు. అంటే మా బావ వాళ్ళ తండ్రి అన్నమాట, మా నాన్నగారు అనమాట. ఇంకా అందరూ వచ్చారు, చుట్టాలందరూ వచ్చారు. మా బావ ఫ్రెండ్స్ వాళ్ళందరూ వచ్చారు. మా పిన్నులు, ఇంకొక పిన్ని కూడా వచ్చారనమాట. అందరూ వచ్చారు. అక్కడ గ్రీన్ శారీతో ఉన్నవాడైతే మా బావ వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్ అనమాట. ఇంకా పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. రాట ముహూర్తం పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. అందరం ఆ రాటకి పసుపు కుంకుమ అన్నీ రాసి పూజ అది పూలు పెట్టి పక్కన నిలబెట్టామన్నమాట. ముహూర్తం అది పందిరి రాటనైతే నిలబెట్టాలి. ఇక్కడ ఎల్లో టీ షర్ట్తో ఉన్నాడు చూసారా, తనే మా బావ. ఇక్కడైతే మా బావ, మా తమ్ముళ్ళు, వీడైతే తమ్ముడు అనమాట. వీళ్ళందరూ కూడా బయట కూర్చొని ఇంకా మాట్లాడుకుంటున్నారు, సరదాగా మాట్లాడుకుంటున్నారు. ఇక్కడ మా బాబాయ్ అయితే ఏదో కడుతున్నారు, అదేంటో అర్థం అవ్వలేదు కానీ కడుతున్నారు. చూసుకోలేదు నేను, చూడలేదు ఏం కడుతున్నారో. ఇంకా మామిడాకులు ఇవన్నీ కూడా ఈ రాటకైతే కడుతున్నారు అనమాట. ఇంకా అందరూ కలిసి కడుతున్నారు. అయితే మామిడాకులు రివర్స్లో కట్టారనమాట. మళ్ళీ విప్పి మామూలుగా కట్టమన్నారు, అందుకని ఇక కడుతున్నారు. నెక్స్ట్ అయితే ఇంక ఈ నవధాన్యాలు పాల్లో వేసి పోస్తారు కదా, ఇవన్నీ కూడా అందరూ వేస్తున్నారు. రాట పాతేశారు. రాట పాతేసాక ఇంకా అందులో అయితే అందరూ నవగ్రహాలకి సంబంధించిన నవధాన్యాలు అన్నవి నవగ్రహాలకి సంబంధించినవి. ఇంకా అందరూ వేస్తున్నారు చూడండి. అందరూ ఇక్కడ వేస్తుంది అయితే మా బాబాయ్. ఇంకా ఒక్కొక్కరిని పరిచయం చేస్తాను ఇంకొకటి వీడియోస్లోను. ఇంకా అందరూ నుంచి ఫొటోస్ అవి తీయించుకుంటున్నాము. ఫోటోగ్రాఫర్ వచ్చేసి కూడా మా బాబాయ్ అనమాట. మొత్తం ఈ వీడియో అంతా ఫోటోగ్రాఫర్స్ అంటే మొత్తం పెళ్లి వీడియోస్ అన్ని కూడా షూట్ చేసిందంతా కూడా మా బాబాయ్ చేశారు. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. రాటాది అన్ని పాతేసాము. ఇప్పుడు ఆశీర్వచనం చేస్తున్నారు. ఆశీర్వచనం అంతా అయిపోయాక ఇక్కడ రాట అయితే సరిగ్గా నిలబట్టలేదన్నమాట. ఈ కర్ర అయితేను దాన్ని కొంచెం గేటుగా అది కట్టి నిలబెడుతున్నారు. ఇప్పుడు అందరం కలిపి ఫొటోస్ అవి తీయించుకుంటున్నాము. ఇక్కడ పిన్నిలు మొత్తం అన్నీ ఉందైతే అత్తలు, పిన్నిలు, మరదలు, వదిన అందరం కలిపి తీయించుకుంటున్నాం అనమాట. అక్కడ ఒక ఆంటీ ఉన్నారు, మా బావ వాళ్ళ ఫ్రెండ్ అనమాట ఆవిడ. ఇంకా ఇంకొకళ్ళేమో గ్రీన్ శారీ కట్టుకున్నది కూడా మా బావ వాళ్ళ ఫ్రెండ్ అనమాట ఆవిడ కూడాను. మా మమ్మ అమ్మగారు, పొట్టిది, మా పొట్టిది ఎక్కడో మిస్ అయిపోయింది, కనిపించట్లేదు వీడియోస్లోను.
అది దానికి ఆడుకోవడం సరిపోతుంది. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తాను. నెక్స్ట్ అయితే పెళ్లి కొడుకుని చేసే వీడియో వస్తుంది. మా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.